Friends, praise the Lord. ఈసారి మన యూట్యూబ్ ఛానల్కి వచ్చిన రెవెన్యూ 25,000 rupees. Glory to God. అయితే విషయం ఏంటంటే, మన యూట్యూబ్ సంపాదనతో నీడీ పీపుల్కి మనం హెల్ప్ చేయాలి అని అనుకున్నాం కదా. లాస్ట్ టైం వచ్చిన 2.5 ల్యాక్స్తో మణిపూర్లో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేసాం. అయితే ఈసారి మీరు చూస్తున్న ఈ తమ్ముడు పేరు లోకేష్. తను పుట్టుకతోనే బ్లైండ్ అయినప్పటికీ అన్ని రకాల సాంగ్స్కి కీబోర్డ్ ప్లే చేస్తూ, ప్రోగ్రామ్స్ చేసుకుంటూ, తన కాళ్ళ మీద తాను నిలబడడమే కాకుండా తన పేరెంట్స్ను కూడా తనే చూసుకుంటున్నాడండి. తన గురించి మాట్లాడుతున్నప్పుడు మనకి తెలిసిన విషయం ఏంటంటే, అక్క నాకు ఓన్గా కీబోర్డ్ లేదు, నాకేమైనా ప్రోగ్రామ్స్ వస్తే తెలిసిన వాళ్ళ దగ్గర రిక్వెస్ట్ చేసుకుంటూ ప్రోగ్రామ్స్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాను. నాకంటూ ఒక కీబోర్డ్ ఉంటే నేను ఎవరికీ భారం కాకుండా బ్రతికేస్తానక్క అని. ఆ మాట అన్నప్పుడు నేను చాలా ఎమోషనల్ అయిపోయానండి. Because అవసరతలో ఉన్న వ్యక్తి సహాయం కోసం ఎంతగా ఎదురు చూస్తాడో I know very well. నా గత జీవితంలో నేను దాన్ని అనుభవించాను. సో ఈ 25,000 రూపీస్తో లోకేష్కి కీబోర్డ్ కొనిచ్చేద్దాం, ఏమంటారు?